హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాటి వీడియోలో మన గార్డెన్లో పూసిన పువ్వులన్నిటిని చూపిస్తూ కొన్ని టిప్స్ని, పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అని కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మన గార్డెన్లో ఈరోజు చాలా అన్ని మొక్కల్లో అంటే ఆల్మోస్ట్ అన్ని మొక్కల్లో కూడా పువ్వులు అనేవి పూసినాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు శుక్రవారం కూడా కదా, సో పూజకి పువ్వులన్నీ కూడా వెరైటీగా పెట్టి చేసుకోవచ్చు అని అనిపించింది అనమాట. కాకపోతే ఏంటంటే పొద్దున్నే నేను పువ్వులు వీడియో చేద్దామని చెప్పి ఉంచేసాను అనమాట, కొయ్యలేదు. ఇంట్లో వేరే పూలు ఉంటే అవి పెట్టి చేసేసారు ఈయన. సో వీడియో పర్పస్ కోసం వదిలేశారనమాట. సో ఈవినింగ్ ఎలాగైనా మళ్ళీ మధ్యాహ్నం తర్వాత ఈవినింగ్ ఎలాగో దీపం పెట్టుకుంటాం కదా, సో ఆ టైంలో కొన్ని పూలు కోసేసి పెట్టుకోవచ్చు అని చెప్పి అలా వదిలేసాను అనమాట. సో ఇక్కడైతే నాకు తెల్ల మందార పువ్వుని చూపించాను కదా, అదొకటి పూసిందండి. రోజుకు ఒకటైనా వస్తుంది ఈ మధ్యన. ఆ మొక్కను రిపోర్టింగ్ చేసుకున్న తర్వాత చాలా బాగా వచ్చింది. అలాగే ఈ ఎల్లో కలర్ ముద్ద మందార పూలు, సో ఇవైతే ఈ మధ్యకాలంలో అస్సలు రాలేదనమాట. పువ్వులు తగ్గిపోయినాయి బాగా, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట. పువ్వులు అనేవి చాలా బాగా వచ్చినాయండి. సో అలాగే ఒక చామంతి పువ్వు కూడా పూసిందండి, మెరూన్ కలర్ చామంతి పువ్వు అనమాట. చాలా అంటే అది కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ ఎర్ర మందార పూలు కూడా ఎవ్రీడే 1-2 పూలు అనేవి పూస్తూనే ఉన్నాయన్నమాట. మొక్క చాలా హెల్దీగా లేకపోయినా నేనేంటంటే ఆకులన్నీ దూసిన తర్వాత మళ్ళీ కొత్తగా ఆకులు అనేవి వచ్చేసినాయండి. బాగా కొత్త చిగుళ్ళు అనేవి వచ్చి పువ్వులు అనేవి మళ్ళీ పూయటానికైతే స్టార్ట్ అయినాయి. ఈ మొక్క అయితే మాత్రం అసలు చిన్న మందారాలు అంటారు, సరస్వతి మందారాలు అంటారు కదా, సో పెస్ట్ అటాక్ అయిపోయి ఆకులన్నీ అలా ముడుచుకుపోయినట్టు అయిపోయినాయి అనమాట. సో నేనైతే ఆన్లైన్లో ఒక మెడిసిన్ పెట్టాను అనమాట మొక్కలకి స్ప్రే చేయడానికి, అంటే బయో ఆర్గానిక్ అనమాట. అది కూడా ఎక్స్డోజ్ అని చెప్పి ఒకటి ఉంది. సో అది ఎక్స్డో అని చెప్పేదో ఉంది. సో అది ఉంటే నేను ఆ మెడిసిన్ కనుక ఉంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అది స్ప్రే చేయటం వల్ల ఏంటంటే ఈ మిలీ బగ్స్ ఏవైతే ఉంటాయో, తెల్ల పిండి పురుగు కానీ ఎవిడ్స్ అన్నిటికీ కూడా మంచిగా సొల్యూషన్ అనమాట. అది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో అది మందార పూల మొక్కలకైతే చాలా బాగా యూజ్ అయింది నాకు. ఆ ప్రోడక్ట్ లింక్ కనుక ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానండి.
చూసి. సో అదొకటి స్ప్రే చేశాను అనమాట. అది స్ప్రే చేసిన తర్వాత తగ్గిపోయింది. నేను అలాగే Dettol, baking soda and vinegar కలిపి స్ప్రే చేస్తూ ఉంటాను అనమాట. సో డెటాల్ మాత్రమే సపరేట్గా వేస్తానండి, స్ప్రే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. అలాగే మొక్కని కూడా రెగ్యులర్గా కడుగుతూ ఉండాలన్నమాట. మొక్కకి అప్పుడప్పుడు స్నానం చేస్తూ ఉంటే అవి కూడా నీట్గా ఉండి ఏమన్నా పెస్ట్ కనుక వచ్చినా కూడా మనం కడిగే నీళ్ళలో కూడా పోతుంది. సో నీళ్లు వేసినప్పుడు అంతా కూడా మొక్కల పైన నేను రెగ్యులర్గా వాటరింగ్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. నా దగ్గర పైప్ లేదండి, నేను బకెట్తోనే వేస్తాను, బకెట్ మగ్గుతోనే వేస్తాను నీళ్లు. అయినప్పటికీ కూడా మగ్గ తీసుకొని అన్నిటిపైన నీళ్ళు అనేవి కొట్టేస్తాను అనమాట. మనం బయట కల్లాపు జల్లుకుంటే ఎలా కొడతాం కదా, సో ఆ విధంగా అయితే నీళ్ళు అనేది మొక్కలకు అన్నిటికీ కూడా వేసేస్తాను అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ గులాబీ పూల మొక్క గురించి చాలా జనం నన్ను అడుగుతున్నారండి. సో నేనేంటంటే అందరికీ చెప్తున్నాను, చాలా వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను కూడా. బెంగళూరులో ఉండే వాళ్ళకైతే నేను స్టెమ్ కటింగ్స్ అనేది పంపించగలనండి. ఒకరికి ఆల్రెడీ నేను పంపించాను. సో వాళ్ళకి వచ్చిందా అని తెలీదు, అడుగుతాను వాళ్ళని, అడిగి వచ్చిందో లేదో కన్ఫర్మ్ చేసుకుంటాను. లాస్ట్ టైం వాళ్ళే చెప్పారు, మెసేజ్ పెట్టారు, మీరు పంపించిన స్టెమ్స్ అన్నీ బాగానే వచ్చినాయండి అని చెప్పి చెప్పారనమాట. సో నేను మొక్కని వేసి నేను మొక్కని పంపించేదానికన్నా స్టెమ్ పంపిస్తే మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. బెంగళూరులో ఉండే వాళ్ళకైతే ర్యాపిడో కానీ డోంజో కానీ బుక్ చేసుకుంటే నేను స్టెమ్స్ అనేవి పంపిస్తానండి. నెక్స్ట్ టైం మొక్క కట్ చేసే ముందు 2-3 రోజుల ముందు వీడియో అనేది పెడతాను. సో ఆ టైంలో ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి. యూట్యూబ్లో ఏంటంటే ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ షేర్ చేయకూడదు అనమాట యూట్యూబ్ ప్లాట్ఫామ్లో. సో నేను అందుకే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి అని చెప్పి నేను చాలామందికి చెప్తూనే ఉంటాను. చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట. మనకి అవుట్ ఆఫ్ బెంగళూరు ఉండేవాళ్ళు కూడా కడప నుంచి, అలాగే మనకి తిరుపతి నుంచి చాలా జనం మెసేజ్ అయితే చేశారండి. నేను కట్ చేసుకుని పెట్టుకున్న స్టెమ్ అనమాట. సరే పంపిద్దాము ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళకని చెప్పి పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. కాకపోతే ఏంటంటే మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో నేను పెట్టడమే చాలా పెద్ద కుండీలో పెట్టాను అనమాట. ఇందులో ఇంకొక మొక్క వచ్చింది, తెలిసిన వాళ్ళకు కూడా ఇంకొక మొక్క ఇచ్చాను అనమాట. నాకు తెలిసిన వాళ్ళకి ఇంకొకటి ఇచ్చాను, కొంతమందికి స్టెమ్ అయితే ఇచ్చాను అనమాట. సో ఎవరికైనా మొక్క కావాలనుకుంటే స్టెమ్ కటింగ్స్ని అయితే నేను పంపించగలనండి. మొక్క రెడీ అయిన తర్వాత పంపిస్తే ఒకవేళ మొక్క రాలేదనుకోండి మళ్ళీ అది డబ్బులు వేస్ట్, మళ్ళీ ఇక్కడ నుంచి పంపించి ఇక్కడ నేను ప్రొపగేట్ చేసి మొక్క బాగా వచ్చి మీ దాకా అంది మళ్ళీ మొక్క బతకపోయినా కూడా బాధ అనిపిస్తుంది. కాబట్టి స్టెమ్స్ కావాలంటే నెక్స్ట్ టైం ఎవరికైనా ఇస్తాను నేను. సో ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో అయితే నాకు మెసేజ్ కానీ ఫోన్ నెంబర్ కానీ పెట్టండి. సో ఇదేంటంటే నా దగ్గర ఉండే ఒక హైబ్రిడ్ గులాబీ మొక్క అండి. ఈ మొక్క కూడా అంతే, నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత 1-2 పూలు వచ్చి దాని తర్వాత నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ అవన్నీ వర్క్ అవ్వటానికి చాలా టైం పట్టిందనమాట. ఎందుకంటే మనకి ఈ నవంబర్ డిసెంబర్ టైంలో వచ్చేసి చలికాలం కదా, అయినా కూడా గులాబీ పూలకి అదే సీజన్ అనమాట.
అయినప్పటికీ కూడా మొక్క గ్రోత్ అనేది ఈ చలికి అలాగే మనకి మంచు పడుతూ ఉంటుంది కదా, సో ఈ మంచు వల్ల మొక్క గ్రోత్ అనేది తగ్గిపోతుందన్నమాట. సో అందుకే కొంచెం మొక్క గ్రోత్ అనేది లేట్ అయ్యింది. సో ఇచ్చిన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇప్పుడు వర్క్ అవుతున్నాయి అన్నమాట. సో మనం ఇచ్చిన ఫర్టిలైజర్ ఏదైనా సరే మొక్కకి వెంటనే తీసుకోవండి, అవి మంచిగా ఎండ ఉండాలి. బాగా ఎండ ఉంటే అవి మనం ఇచ్చిన ఫర్టిలైజర్ని అంతా కూడా వాటికి ఆహారం రూపంగా మార్చుకోగలుగుతాయి అన్నమాట. సో అందుకే కొంచెం మొక్క గ్రోత్ అనేది స్లో అవుతుంది అనమాట. చలికాలంలో ఎండ చాలా తక్కువ. ఇంకొకటి ఏంటంటే బెంగళూరులో ఈ నవంబర్ డిసెంబర్ అంతా కూడా కొంచెం వానలు వచ్చేటట్టుగా అలాగే మబ్బులుగా ఉండేటట్టుగా ఉండేదన్నమాట. సో చాలా చల్లగా ఉండింది. సో అందుకే మొక్కలన్నీ కూడా కొంచెం డల్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఎండ బాగా వస్తుందండి మనకి. జనవరి నుంచి ఎండ బాగా స్టార్ట్ అయిందనమాట. సంక్రాంతి తర్వాత ఎండలు అనేవి బాగా వస్తున్నాయి కాబట్టి పువ్వులు కూడా మంచిగా వస్తున్నాయి అనమాట. అన్ని మొక్కల్లో కూడా పువ్వులు బాగా వస్తున్నాయి అనమాట. సో ఏంటంటే గులాబీ మొక్కలకు కానీ, మందార పూల మొక్కలకు కానీ, మల్లెపూల మొక్కలకు కానీ ఎండ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఎండ ఉంటే పువ్వులు మాత్రం విపరీతంగా పూస్తాయి అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్న మొక్క వచ్చేసి ఇది గులాబీ మొక్క అనమాట, చిన్న చిట్టి గులాబీ మొక్క. సో ఇదంతా పువ్వులన్నీ కూడా అయిపోవచ్చినాయి అనమాట. మొక్క ప్రూనింగ్ టైం అయిపోయింది. సో నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను, ఈ మొక్కని ఎలా ప్రూన్ చేస్తాను, అలాగే వాటికి ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తానని చెప్పి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మల్లెపూలు అనమాట. మల్లెపూల సీజన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, అయినప్పటికీ కూడా చెట్టు నిండా మల్లెపూలు అనేవి వచ్చేసినాయి అనమాట. సో ఈ ఫర్టిలైజర్ అనేవి ఏదైతే మనకి మొక్కకి ఇస్తామో అవైతే చాలా ఇంపార్టెంట్ అనమాట. మొక్కని రీపాటింగ్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. అలాగే పూలు బాగా పుయ్యాలి అంటే ఈ బనానా పీల్ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మస్టర్డ్ ఫర్టిలైజర్ అనేది కూడా బాగా యూజ్ అవుతుంది. అంటే ఆవపిండి కూడా చాలా మంచిదండి మొక్కలకి. పువ్వులు అయితే చాలా బాగా వస్తాయి. ఏ పూల మొక్కలకి ఇచ్చినా కూడా అసలు మీరు ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువగా అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మీకు కనిపిస్తున్నాయండి పువ్వులు గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా మళ్ళీ ఇది అయిన తర్వాత మొక్కని మళ్ళీ సాఫ్ట్ ప్రూనింగ్ చేసి మళ్ళీ ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ ఒక 15-20 డేస్ తర్వాత మళ్ళీ పువ్వులు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట, మల్లెపూలు. సో ఈ విధంగా అయితే మల్లెపూలు బాగా ఎక్కువగా పుయ్యాలి అంటే ఆవపిండిని ఇవ్వచ్చు, అలాగే బనానా పీల్ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఇంకొకటి, మొక్క నాటిన వెంటనే పచ్చగా రావాలి, బాగా మొక్క ఎదగాలి, రూట్ గ్రోత్ అనేది మంచిగా ఉండాలి అని అనుకుంటే ఎప్సమ్ సాల్ట్ అనేది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎప్సమ్ సాల్ట్ అలాగే మనకి పటిక అనేది అంటారు కదా, సో ఆ పటికని కూడా మనం దంచి నీళ్ళల్లో వేసి మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కల్లో మంచి గ్రోత్ అనేది మీరు చూడవచ్చు. సో ఎండ అవసరం ఉండే మొక్కలకైతే కంపల్సరీగా ఎండలో పెట్టాలండి. ఎండలో పెట్టే ప్రతి ఒక్క మొక్క మంచిగా పువ్వులు అనేవి పూస్తాయి అన్నమాట. సో నీడ కూడా ఉండాలి, అందుకని బాగా మంచిగా నీడలో పెట్టకూడదు, అలాగే మంచి మండుటి ఎండలో కూడా పెట్టకూడదు. సో కొన్ని ఈ వచ్చే సమ్మర్ అయితే ఎండలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి సో ఎండకి చూసుకొని అంటే సెమీ షేడ్గా ఉండేటట్టుగా మొక్కల్ని అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా వాటరింగ్ విషయానికి వస్తే ఎండాకాలంలో పొద్దున సాయంత్రం మొక్కలు కంపల్సరీగా వాటరింగ్ అయితే చేయాలండి. మీరు ఎలా వాటరింగ్ చేస్తారనేది కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
అలాగే పూల మొక్కలకి ఫర్టిలైజర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎండాకాలంలో అయితే మీరు ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసి ఇవ్వడం వల్ల కూడా మంచి బెనిఫిట్స్ అనేది మీరు చూస్తారు. మంచిగా న్యూట్రిషన్ ఫుల్గా ఉండేటువంటి ఫర్టిలైజర్స్ అయితే మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. సో మన ఛానల్ వచ్చేసి గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి ఛానల్కి విజిట్ చేసి మీరు కావాల్సిన వీడియోస్ని అయితే చూడొచ్చు. కొన్ని వీడియోస్ని అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, వాటిని కూడా మీరు చూడొచ్చు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో ఇది ఇక్కడైతే కనకాంబరం పూల మొక్కలు అనమాట. సో కనకాంబరాలు కూడా అంతే, ఇప్పుడు ఎండాకాలం వస్తే కనకాంబరాలు కూడా బాగా వస్తాయండి. సో మనకి 15 డేస్కి ఒక్కసారి మొక్కకి ఏదైనా సరే కంపోస్ట్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ, సో ఇట్లా గట్టి ఫర్టిలైజర్ అనేది తప్పకుండా 15 to 20 డేస్కి ఒకసారి ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా అంతే అండి. ఎండాకాలంలో మీరు ఎంతగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే అంత మంచిదన్నమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు డైల్యూట్ చేసుకొని చూసుకొని ఇవ్వాలన్నమాట. అది ఏదైనా సరే ఆనియన్ లిక్విడ్ ఫర్టిలైజర్ అవ్వచ్చు, బనానా పీల్ ఫర్టిలైజర్ అవ్వచ్చు, అలాగే మనకి మస్టర్డ్ పౌడర్ ఫర్టిలైజర్ అవ్వచ్చు, అలాగే లెమన్ ఏదైతే ఉంటాయి కదా వాటితో రెడీ చేసుకున్న ఫర్టిలైజర్ అవ్వచ్చు. ప్రతి ఒక్కటి కూడా మనం ఇంట్లో రెడీ చేసుకునే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా లిక్విడ్ రూపంలో మొక్కలకి ఇస్తే చాలా మంచిది. స్పెషల్గా బెల్లం నీళ్ళండి, బెల్లంని నీళ్ళలో వేసి నానబెట్టి సో ఆ వాటర్ ఇచ్చినా కూడా మొక్కలకి సూక్ష్మ పోషకాలన్నీ కూడా అందుతాయి అన్నమాట. సో ఇలా కావాల్సిన అన్ని ఫర్టిలైజర్ని మీరు ఎండాకాలంలో అయితే మొక్కలకి ఇచ్చుకోవచ్చు. సో ఇదండి ఈ వీడియో. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.